మరి క్షేత్రస్థాయిలో KCR గారు ప్రకటిస్తూ పర్యటిస్తారని చెప్పేసి ప్రకటన రాగానే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి గారి మంత్రులకి గజగజలు ఆడుతూ ఉన్నారు. KCR గారు ప్రజల్లోకి వస్తాడంటే మీరెందుకు గజగజలాడుతున్నారు అర్థం కాని పరిస్థితి ఉన్నది, వణుకుతున్నారు. ఎందుకు వస్తారు KCR గారు? ఇంకేమంటారు, నిన్న ఏ ముఖం పెట్టుకొని వస్తారని చెప్తారు. నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వారికి తెలియాలి, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, తెలంగాణ రాష్ట్రం సాధించగలిగిన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బతుకుతా ఉన్నామంటే అది KCR గారి పుణ్యమా, KCR గారి త్యాగం, KCR కష్టం అనేది మర్చిపోవద్దు. ముక్త మన భట్టి విక్రమార్క గారికి తెలియజేస్తా ఉన్నాను. KCR గారు లేనిదే తెలంగాణ అనే రాష్ట్రం ఏర్పడే అవకాశం ఉన్నదా? పదే పదే ఇదే ఒక అంశాన్ని అనేక సందర్భాల్లో అనేక మంది అన్నారు, అనేక మంది దాన్ని దాన్ని ఏకీభవించినారు. ఎవరు జగరిన జగమెరిగిన సత్యం అది. ఎవరు కూడా ఎక్కడ ఏ చిన్న పిల్లవని అడిగినా, పండు ముసలోని అడిగినా తెలంగాణ అంటే KCR, KCR అంటేనే తెలంగాణ. అలాంటి నాయకుని పట్టుకొని ప్రజాక్షేత్రంలోకి వస్తా ఉంటే గజగజలాడి ఏ ముఖం పెట్టుకొని వస్తారు, ఏం సాధించారు వస్తారని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నారు. ఒక్క మాట మరి మీకు మీకు తెలియాలా, క్షేత్రస్థాయి తెలియాలి. మీ నాయకుడే మీ నాయకుడే రాజకీయాలకు అతీతంగా మాట్లాడినట్టు మాటల్ని వినిపాల్సిన బాధ్యత నా పైన ఉన్నది. ఒక్కసారి మరి గతంలో revanthreddy గారు మరి ముఖ్యమంత్రి కాకముందుకు వారు మాట్లాడిన మాటల ద్వారానన్నా మీరు కళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి, మరొకసారి మర్చిపోయి ఉంటారు, మీరు తెలుసుకోవాలి. కాబట్టి revanthreddy గారి వ్యాఖ్యల్నే నేను వినిపిస్తాను.
అంటే ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు సుదీర్ఘమైన కాలంలో ప్రజల కోసం తాను కూడా చాలా కమిట్మెంట్తో ఎన్ని పొలిటికల్ క్రైసిస్ వచ్చినా కూడా నిలదొక్కుని దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. ఆయన ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఇచ్చిండ్రు, అది అతిశయోక్తి ఏం కాదు, ఒప్పుకోవాల్సింది.
అదేలే.
అంటే నేను రాజకీయ నాయకుడికి ఒప్పుకోకపోయినా వాస్తవం మాత్రం అదే.
<laughs> వాస్తవం అదేగా.
సో మాకు ఇష్టం లేకపోవచ్చు, ఒక పార్టీలో ఉండి ఒక పార్టీలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ నేను ఆ మాట అనకూడదు.
కరెక్ట్ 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 కరెక్ట్. అవును.
కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చంద్రశేఖరరావు గారి కృషిని ఎవరు కాదనలేరు, నేను కూడా ఇంక్లూడింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అది ఇక మనం వ్యక్తిగతంగా ద్వేషమో లేకపోతే ఆయన చిన్న చేసి చూడడమో లేకపోతే ఇక మనకు ఆ ఉద్యమం పట్ల అవగాహన లేకపోవడం ఏదైనా అవుతుండొచ్చు.
అదేలేండి.
అట్లాంటి వ్యక్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు.
ఉమ్.
దళిత విషయంలో కూడా
ఎంత స్పష్టంగా మరి revanthreddy గారి మాటల ద్వారానే తెలంగాణ రాష్ట్రం ఈరోజు అవతరించిందంటే KCR గారు సుదీర్ఘమైనటువంటి మరి పోరాటం, వారి కృషి, మరి దాని ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాధించగలిగినాం. రాజకీయంగా ఎన్ని ఉండొచ్చుకున్నా, ఎన్నెన్ని ఉండొచ్చు, ఎన్ని మాటలను మాడుకోవచ్చు, కానీ నిజం మాత్రం అది, సత్యం మాత్రం అది, వాస్తవం మాత్రం అది అని చెప్పేసి revanthreddy గారి మాటల ద్వారానే నేను మీకు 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 చెప్పదలుచుకున్నా. కాబట్టి సాధించిన తెలంగాణని మరి అనేక రకాలుగా ముందుకు తీసుకువెళ్ళి ప్రగతి బాటలో దూసుకుపోయి యావత్ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ వన్ రాష్ట్రంగా మరి తీర్చిదిద్ది నిలబెట్టినటువంటి ఘనత ఖచ్చితంగా మా అధినేత kcr గారికే ఉంటుంది. అలాంటి నాయకుడు వస్తా అంటే ఏ ముఖం పెట్టుకుని వస్తారంటారా?